అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. తెలంగాణా రాష్ట్ర రైతుల బతుకులతోటి చెలగాటమాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్. ఈనాడు తెలంగాణా రాష్ట్రంలో ఎరువుల కొరత ఏర్పడిందని, ఆ ఎరువులు కేంద్ర ప్రభుత్వం అందించడం లేదనేసి అబద్ధపు మాటలు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్. ఎరువులు సరైన సమయానికే అందించింది కేంద్ర ప్రభుత్వం. అయినప్పటికీ దాన్ని దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లాక్లో కొనుక్కోవడం, మరి తెలంగాణా రాష్ట్ర రైతులు కూడా హడావిడిగా రైతులు లే రైతులందరికీ కూడా ఎరువులు లేవు అని చెప్పడం వల్ల ఏదైతే తెలంగాణా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిత్వం ఏం చేసిర్రంటే, ఎరువులు లేవు, కేంద్ర ప్రభుత్వం పంపించడం లేదు, ఎరువుల కొరత ఏర్పడిందని చెప్పడం జరిగింది. దానివల్ల రైతులందరూ కూడా భయపడి ఆగమాగంగా పోయి షాపుల చుట్టూ తిరుక్కుంటూ పాపం ఎరువులు కొనుక్కోవడం జరుగుతూ ఉన్నది. కానీ ఇవంతా కూడా అబద్ధపు మాటలు. రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఏ విధంగా అయితే ఎరువులు ఇచ్చిండ్రో, ఏ విధంగా అయితే ఎరువుల్ని పంపించిండ్రో, యూరియాని పంపించిండ్రో, అదేవిధంగా తెలంగాణా రాష్ట్రానికి కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఐదు రబీ సీజన్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల తెలంగాణకి అవసరమైనటువంటి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా స్థానంలో పన్నెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది. అప్పుడు అందులో పది పాయింట్ నాలుగు మూడు లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణ ఎరువుల్ని అమ్మడం జరిగింది. ఇంకా ఎంత మిగిలింది? రెండు లక్షల మెట్రిక్ టన్నులు మిగలడం జరిగింది. అప్పుడు ఈ ఖరీఫ్ సీజన్ ఏదైతే ఉన్నదో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో కావలసినటువంటి ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నులలో ఇప్పటి వరకు కూడా మొన్న మిగిలి అప్పుడు మిగిలినటువంటి రెండు లక్షల మెట్రిక్ టన్నులతో పాటుగా ఇప్పుడు ఇచ్చినటువంటి ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు కేంద్రం సరఫరా చేసింది. అంటే మొత్తము ఏడు పాయింట్ రెండు రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఈ ఆగస్టు వరకు కూడా రైతుల కోసం అందజేయడం జరిగింది.
కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఎరువులు ఇవ్వడం లేదు, యూరియా ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వం అందించడం లేదు, మేము కొట్లాడుతూ ఉన్నాము, కేంద్ర ప్రభుత్వం యూరియా ఇవ్వాలనేసి కొట్లాడుతూ ఉన్నామని అన్నీ కూడా అబద్ధపు మాటలు చెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం రైతులకి నిజంగా రైతుల మీద శ్రద్ధ ఉంటే ఇప్పుడు ఏదైతే వర్షాలు పడి పంట నష్టం జరుగుతూ ఉన్నదో రైతులందరూ గోసల పాలై అప్పులు తెచ్చి పంటలు వేస్తూ ఉంటారు. ఆ పంట ఏదైతే నష్టం జరుగుతూ ఉన్నదో దానికోసం మీకు చేతనైతే ప్రధానమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయండి, దాన్ని శ్రద్ధ అంటారు. అంతేగాని పంట పండించే రైతుల్ని ఆగంపాలు చేసుకుంటా ఎరువులు లేవు, యూరియా లేదని అబద్ధపు మాటలు చెప్పుకుంటా వారిని ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ సర్కార్కి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రైతులు బుద్ధి చెప్పి తీరుతారు. తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ నేను అప్పీల్ చేసుకుంటున్నా, ఈనాడు మనమందరం కొట్లాడాలే. మన పంట నష్టపోతుంది, ఒక్కొక్కసారి వడగాడ్పులు వస్తాయి, ఇట్లనే వర్షాలు వస్తాయి, వరి చేనులు ఇట్లా అన్ని పంటలన్నీ కూడా ఆగంపాలవుతున్నాయి. మనమందరం కొట్లాడాలి. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏదైతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉన్నదో దాన్ని అమలు చేయకుండా రైతుల జీవితాలతోటి చెలగాటమాడింది. మళ్ళా ఇప్పుడు వచ్చినటువంటి మనం నమ్మి ఓట్లేసినటువంటి కాంగ్రెస్ సర్కార్ కూడా అదే మార్గంలో పోతుంది తప్ప రైతులందరూ కూడా ఇంత గోసల పాలై అప్పులు తెచ్చి పంటలేస్తున్నారే, మనమెందుకు వారి జీవితాలతోటి చెలగాటమాడాలే? మనమైనా కనీసం ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఫసల్ బీమా పథకాన్ని అందజేద్దామని ఈ ప్రభుత్వం కూడా అనుకోవడం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా దీని మీద గట్టిగా ఉద్యమం చేసైనా సరే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే అది మనకి చాలా చక్కటి ఇన్సూరెన్స్ కాబట్టి చాలా చక్కగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, లేనిపోని మాటలు కేంద్ర ప్రభుత్వం పైన నరేంద్ర మోదీ గారి మీద మాట్లాడడం కాదు. నీకు చేతనైతే మరి సరైన సమయానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎరువులని, యూరియాని సరైన సమయానికి రైతులకు అందించండి తప్ప అన్ని అబద్ధాలు చెప్పి రైతులందరినీ కూడా ఆగంపాలు చేయొద్దని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.